ఉసిరికాయల సీజన్ వచ్చేసింది కదండి. మన రోజు తినే ఆహారంలో ఉసిరికాయని ఏదో రూపంలో తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఈరోజు ఉసిరికాయలతో కారపొడి కొట్టేసుకొని తినేద్దామా అండి. కారపొడిలో ఉసిరికాయ ఒక్కటే కాదండి, మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కాల్షియం ఎక్కువగా ఉండే నువ్వులు కూడా ఉన్నాయన్నమాట. చేసుకుందాం పదండి. Welcome back to Akka Chelli Oka Kuturu. ఈ కారపొడి కోసం ముందు ఉసిరికాయలు శుభ్రంగా కడుక్కొని తడేమీ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న ఉసిరికాయల్ని తురుముకోవాలండి. తురుముకోవటం కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ కారపొడికి తురుముకున్న ఉసిరికాయలతో చేసుకుంటేనే బాగుంటుందన్నమాట. అందుకనే ఓపిగ్గా కొంచెం తురుముకోవాలి. ఇక్కడ మీకు విషయం చెప్పాలి. ఈరోజు మనం కారపొడి కొట్టుకోవాలనుకున్నాం అనుకోండి, రాత్రే ఉసిరికాయలన్నింటినీ తురుముకొని ఆ తురుముని గాలికి ఆరనివ్వాలన్నమాట. అప్పటికప్పుడు తురుముకొని కారపొడి కొట్టుకోవాలనుకుంటే మాత్రం ఆ తురుము ఫ్రై అవడానికి చాలా టైం తీసుకుంటుందండి. అందుకే ఉసిరికాయలన్నింటినీ కొంచెం ముందుగా తురుముకొని కొంచెం ఆరబెట్టుకోవాలన్నమాట. అలా అని ఎండలో ఆరబెట్టకూడదు, ఫ్యాన్ కింద పెట్టకూడదు. ఎండలో ఆరబెట్టడం వల్ల ఈ ఉసిరికాయల్లో ఉన్న విటమిన్ సి అంతా పోతుందండి. అందుకని మామూలు వాతావరణంలో అలా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. అందులో ఉన్న తేమంతా తగ్గిపోతుందన్నమాట. చూసారా, ఇలా పలచగా చేసుకొని ఆరనివ్వాలి. ఇప్పుడు మనం కారపొడి కోసం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ ఏమీ వేయాల్సిన పని లేదండి. ఆ డ్రై ప్యాన్లోనే ఈ తురుముకున్న ఉసిరికాయను వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ తురుముని ఫ్రై చేసేటప్పుడు మాత్రం స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని ఫ్రై చేయాలి. ఎక్కువ మంట మీద ఈ తురుముని ఫ్రై చేస్తే ఊరికనే మాడిపోతుందండి. అందుకే చూసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఈ తురుముని ఎలా ఫ్రై చేయాలంటే చేత్తో పట్టుకున్నప్పుడు మెత్తగా పొడిలా అయిపోవాలన్నమాట. అలా అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా గలగలలాడుతూ ఉంటుంది. చేత్తో ఈ తురుముని నలిపితే మెత్త పొడిలా అవుతుందన్నమాట. అప్పటి వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి మన కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక మనకి టేస్ట్కి తగ్గట్టు నేను కొంచెం కరివేపాకు ఎక్కువ వేస్తున్నాను. దాంతోపాటు మూడు స్పూన్లు ధనియాలు కూడా వేశాను. వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకొని లాస్ట్లో ఇంకా జీలకర్ర రెండు స్పూన్లు వేసుకుంటున్నాను అనమాట. జీలకర్ర ఫ్రై అవడానికి ఎక్కువ టైం తీసుకోదు కాబట్టి లాస్ట్లో వేసి ఫ్రై చేసుకుంటున్నాను. దాంతోపాటు చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నానండి. దీన్ని కూడా వీటితో వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మిక్సీ పట్టుకునేటప్పుడు చింతపండు ఊరికనే పొడైపోతుంది అనమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అదే ప్యాన్లో రుచికి సరిపడా కళ్ళుప్పు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవడం వల్ల ఆ వేడికి ఉప్పులో ఏమన్నా తడి ఉంటే పోతుందండి. ఇలా వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో నేను ఇక్కడ మూడు స్పూన్లు తెల్ల నువ్వులు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో నల్ల నువ్వులన్నా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మొదటగా ఎండుమిరపకాయలు ధనియాలు ఫ్రై చేసుకున్నాను చూసారా, వాటిని పొడిగొట్టుకోవాలన్నమాట. పొడి మాత్రం మెత్తగా కాకుండా బరక బరకగా ఉండేటట్టు చూసుకోవాలండి. తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న నువ్వులు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు మాత్రం మిక్సీ పట్టేటప్పటికి చల్లారిపోయి ఉండాలి, లేకపోతే నువ్వులు వేసినప్పుడు ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట కారపొడి. ఇలా అన్నిటినీ మిక్సీ పట్టుకున్న దానిలోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఉసిరికాయ తురుమును, దాంతోపాటు కొన్ని వెల్లుల్లి రేకులను కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే ఉసిరికాయ కారపొడి రెడీ అండి. వెల్లుల్లి రేకులు ఉసిరికాయ పొడి వేసిన తర్వాత మిక్సీ పట్టుకొని ఒకసారి ఉప్పు అన్నీ చెక్ చేసుకోవాలి. ఉప్పు సరిపోయింది అనిపిస్తే ఇంకా ఉప్పు వేసుకోవాల్సిన పర్లేదు, నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఈ ఉసిరికాయ పొడిని ఇలాగ మొత్తం మంచిగా ఫ్రై చేసుకొని పొడిగొట్టుకుంటే బయట పెట్టుకున్న దగ్గర దగ్గరగా నెల రోజులు నిల్వ ఉంటుందండి. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అన్నంలోకే కాదు, ఇడ్లీలోకి దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. రెండూ చేయండి. ఈ కారపొడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఉసిరికాయ తురుముని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అంతే.